Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మనం డిఎల్ మూడీ గారు మరి చెప్పినటువంటి శుభవార్త. శుభవార్త అంటే ఏంటి అసలు? Good news. నిరుద్యోగ సమస్యలో ఉన్న వ్యక్తికి ఉద్యోగం వస్తుంది, వచ్చిందని చెప్పడం గుడ్ న్యూస్. అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తికి ఆరోగ్యం కుదుటపడుతుంది అని చెప్పడం గుడ్ న్యూస్. ఎన్నో సంబంధాలు చూసి వివాహం జరగక విసిగి వేసారని వ్యక్తితోటి నీకు వివాహం జరిగిపోతుంది, జరిగింది, ఆల్రెడీ సెట్ అయిపోయింది, దేవుడు సమకూర్చాడు అని చెప్పడం గుడ్ న్యూస్. ఎంతో కాలం పెళ్ళై పిల్లలు లేకుండా జీవితం గడుపుతున్నప్పుడు అటువంటి వ్యక్తి మరి కన్సీవ్ అయిందంటే అది పెద్ద గుడ్ న్యూస్. ఇలాగా సమస్యల్లో, బంధకాల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, ప్రాణాపాయ స్థితిలో, మరి పాపపు స్థితిలో పతనానికి పాలవుతున్నటువంటి వారికి ఎవరన్నా రక్షించి వారు ఉన్నారు అంటే ఉన్నారు అని చెప్పడం చాలా గుడ్ న్యూస్. కాబట్టి మనందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే మన యేసయ్య మనకున్నాడు. ఎటువంటి సమస్య నుంచైనా, ఎటువంటి బంధకాల నుంచైనా, ఎటువంటి పరిస్థితుల నుంచైనా మనం విడిపించి నడిపించేవాడు, నీ కన్నీటిని తుడిచేవాడు, నీ జీవితాన్ని బాగు చేసేవాడు. ఇంకా డాక్టర్ల చేతులు ఎత్తి ఉండొచ్చు, నీ తల్లిదండ్రుల చేతులు ఎత్తేసి ఉండొచ్చు, నీ బంధువులు, లేకపోతే నీ వయసు కూడా చేతులు ఎత్తి ఉండొచ్చు. ఇంకా నా ఇంకా జాబ్ రాదు, ఇంక ఇది రాదు, అది రాదు అని చెప్పి. ఎస్, పరిస్థితులన్నీ పక్కకి వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ ప్రభువు మాత్రం నిన్ను విడిచిపెట్టడు, నిన్ను త్రోసివేయడు. ఖచ్చితంగా పైకి తీసుకొచ్చే ప్రభువు ఒకడున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే నీ జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. ఇదే శుభవార్త. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో మరణించినటువంటి ప్రపంచ ప్రఖ్యాత సువార్థికుడు డిఎల్ మూడీ గారు చేసినటువంటి అమూల్యమైన ప్రసంగాల్లో మరి అమూల్యమైనటువంటి విషయాలు, ఆ కాలంలో ప్రపంచవ్యాప్తంగా పర్యటించి అందరికంటే ఎక్కువ మందికి సువార్త ప్రకటించిన మహాప్రసంగికుడు డిఎల్ మూడీ గారు. యేసుక్రీస్తు ప్రభువారిని గురించినటువంటి వార్త శుభవార్త. హల్లెలూయా. గుడ్ న్యూస్ అంటే ఏమి లేదండి, యేసయ్య గురించి చెప్పటమే, యేసుప్రభు గురించి మాట్లాడటమే. యేసుప్రభు పేరుంటే అది గుడ్ న్యూస్. మహా సంతోషం కలిగించే మంచి వార్త. సువార్తను మించిన మరో మంచి వార్త అంటూ ఎన్నడూ కూడా మరి ఏ పరలోకం నుంచి కూడా రాలేదు. సువార్తను మించినటువంటి మరో మంచి వార్త ఏది ఎన్నడూ మానవుని చెవిని పడలేదు. బెత్లెహేములో దేవదూతల గొల్లలకు ప్రత్యక్షమైనప్పుడు ఇదిగో మీకు ఒక విచారకరమైన వార్త తెచ్చామనలేదు వాళ్ళు. మీకు దుర్వార్త చెప్పేందుకు వచ్చామనలేదు వాళ్ళు. ఇదిగో మహా సంతోషకరమైన శుభవార్త, గుడ్ న్యూస్, ఇది సర్వజనులకును అని ప్రకటించారు వాళ్ళు. అది ఎవరికంటే గుడ్ న్యూస్? సర్వజనులు. ఆ రోజు నువ్వు అక్కడ లేకపోయినా కానీ ఈ రోజు కూడా నీకు అది గుడ్ న్యూస్. హల్లెలూయా. ఇదేం శుభవార్త లేదు, ఇదో శుభవార్త అంటే మాత్రం మేము నమ్మం అని మీరు చాలామంది అంటారు. ఇక్కడ ఏదో ఉద్యమం తేవాలని ప్రాకులాడుతూ దేవదూతలు మనల్ని ఉద్రేకపరచడానికి చూస్తున్నారు, వాళ్ళని నమ్మొద్దు అని చెప్పేవారే మరి ఆ గొల్లలే గనక ఈ రోజుల్లో మనుషుల్లా ఉంటే ఇప్పుడు సైతాన్ గాడు చెప్తాడు, ఏం చెప్తాడు తెలుసా? సువార్త అనేది శుభవార్తని నమ్మకు, అది నమ్మితే మరీ దౌర్భాగ్యం చేస్తుంది అని సైతాన్ గాడు నిన్ను మోసం చేస్తాడు. మనిషి సువార్తను మరి నమ్మడానికి విశ్వసించాడు అంటే వెంటనే దాన్ని స్వీకరిస్తాడని సైతాన్ గాడికి తెలుసు. ఒక మనిషి సువార్తను విన్నాడంటే దాన్ని వెంటనే అంగీకరిస్తాడు, స్వీకరిస్తాడని సైతానుగాడికి తెలుసు. కాబట్టి అసలు సైతానుగాడికి ప్రియులు గమనించాలి, సైతానుగాడి శక్తికి లోనైన వారు ఎవరు కూడా సువార్త అంటే శుభవార్త అని నమ్మరు. అయితే ఈ గొల్లలు దేవదూతలు తెచ్చినటువంటి సందేశం నమ్మారు. అందుచేత వారు వారి హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. ఒకరికి ఉత్తరం వచ్చింది అంటే అందులో ఉన్న సంగతి ఎలాంటిదో అతని చూపులను బట్టి మనం చెప్పుకోలేం. అది సువార్త అయితే ఆ విషయంలో క్షణాల్లో అతని ముఖంలో ప్రస్ఫుటమవుతుంది. ఆ పెద్ద మనిషి కుమారుడు దూరదేశాలకు పోయాక లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో కుమారులాగా బుద్ధి తెచ్చుకున్నాడు అని చెప్పి ఆ ఉత్తరంలో ఉంటే ఆ తండ్రి ముఖం ఆనందంతో మెరిసిపోతూ ఉంటుంది కదా. ఇలాంటి ఉత్తరం వచ్చినటువంటి సమయంలో అతని భార్య గనక ఇక్కడే ఉంటే వారింటికి వచ్చేంత వరకు, ఇంటికి వెళ్ళేంత వరకు కూడా ఉంటాడా, లేక ఆమె అడిగేంత వరకు ఆగుతాడా? అమాంతం ఆ ఉత్తరాన్ని ఆమె చేతికి ఇచ్చేస్తాడు. ఆవిడ ఆ ఉత్తరాన్ని చూసేస్తుందో ఆవిడ ముఖము కూడా ఏమవుతుంది? ఎప్పుడైతే ఉత్తరాన్ని చూసిందో మిలమిల మెరిసిపోతుంది కదా. అయితే సువార్త తెచ్చేటువంటి శుభాలు అంతకంటే మహిమకరమైనటువంటివి. మనం పాపాల్లో అతిక్రమాల్లో మృతులమైతే శుభవార్త మనకు జీవం ప్రసాదిస్తుంది. మనం దేవునికి శత్రువులం కానీ శుభవార్త సమాధానాన్ని సంప్రాప్తింపజేస్తుంది. మనం దేవునికి శత్రువులం కానీ శుభవార్త సమాధానాన్ని సంప్రాప్తింపజేస్తుంది. లోకం చీకటిలో ఉంది, శుభవార్త వెలుగును వెదజల్లుతూ ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వెలుగు అనేటువంటి శుభవార్తను మనిషి నమ్మకపోవడం చేత ఈనాడు ఇంకా లోకం చీకటిగా ఉంది. కానీ మనిషి ఎప్పుడైతే శుభవార్తను నమ్ముతాడో ఆ క్షణంలోనే అతని పథంలో కల్వరి వెలుగు వెలుగుతుంది. దాంతో అతడు మబ్బులు లేనటువంటి సూర్యకాంతితో జీవిస్తాడు, నడుస్తాడు. హల్లెలూయా. శుభవార్త అనేటువంటిది మనం విన్న వాటిలోకెల్లా అతి శ్రేష్టమైన వార్త. అందుకే ప్రియులారా, ఈ సువార్త అంటే మనకెంతో ఇష్టం. ఈ సువార్త మనకెంతో మేలు చేసింది కాబట్టి దాన్ని బోధించడం అంటే మనకి నిజంగా చాలా ఇష్టం అన్నమాట. ఈరోజు మీకు అందరికీ నేను చెప్తున్నటువంటిది ఈ మాట శుభవార్త. యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని వేల సంవత్సరాల క్రితం నీ కొరకు నా కొరకు ఈ భూలోక రాజ్యానికి వచ్చి మనిషిగా నీలాగా నాలాగా ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన శిలువ మరణం పొందాడు. మృత్యుంజయుడే మరలా తిరిగి లేచాడు. తండ్రి కుడి పార్శ్వ మీద ఆసీనుడై ఈ కొరకు నీ కొరకు నా కొరకు ఇప్పటికీ కూడా మనిషిలాగా విజ్ఞాపన చేయించున్నాడు మన యేసయ్య. హల్లెలూయా. మొదటి కొరింథీ ఒకటో అధ్యాయం పదిహేనవ వచనంలో చెప్పబడ్డ ఆ భయంకరమైనటువంటి శత్రువు మరణం. హల్లెలూయా. కాబట్టి ఆ మరణం నుంచి తొలగించేటువంటిది దేవుని యొక్క వాక్యం, శుభవార్త. మనమంతా కూడా రక్షించబడకముందు మనం చిన్నతనంలో చావంటే ఎంతో భయపడుతూ ఉంటుంటాం. గొప్ప గొప్ప సేవకులు డిఎల్ మూడి గారు కూడా చావంటే ఎంతో చెప్పలేనట్టు భయం అంట. అదో పెద్ద రాక్షసు అనుకునేటువంటి వారంట ఆయన. ఈరోజు చాలామందికి ఇప్పటికీ కూడా చావంటే చాలా భయం. ఇప్పుడు మన ఊర్లో ఎక్కడన్నా చూడండి, చనిపోయిన వాళ్ళ వయసు తెలుసుకోవడం సులభంగా ఉంటుంది. ఎందుచేతంటే ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తి వయసు ఎన్ని సంవత్సరాలో మరి ఆ చర్చిలో అన్ని గంటలు మోగుతాయన్నమాట. మోగుతున్నటువంటి గంటలు శ్రద్ధగా లెక్క పెడితే చనిపోయిన వాళ్ళ వయసు ఇట్టే తెలిసిపోతుంది. కొన్నిసార్లు డెబ్భై గంటలు, కొన్నిసార్లు ఎనభై గంటలు లెక్క పెట్టేటువంటి వాడంట డిఎల్ మూడీ గారు వాళ్ళ యొక్క ఊర్లో చర్చిలో బెల్లలు చనిపోయిన వ్యక్తుల గురించి కొట్టేటువంటి. కొన్నిసార్లు అయితే కనీసం ఇరవై కూడా ఉండేది కాదంట. అలాంటప్పుడు ఎవరో, అయ్యో ఈయనకి పదిహేను పద్దెనిమిదే ఉన్నాయి, ఇరవై సంవత్సరాలు కూడా లేవే, అంటే నా వయసు వాళ్ళు కూడా చనిపోతారా, నా వయసు వారే చనిపోయారే అనేటువంటి భయం ఆవరించి డిఎల్ మూడీ గారికి ఒళ్ళంతా కూడా చల్లబడ్డట్టు ఉండేదంట. చాలా పిరికితనంతో మింగిపోయి చాలా పిరికితనంతో భయపడేవాడంట. అయ్యో నేను చనిపోతే తెలియని తీరాల్లో నా నిత్యత్వం గడపవలసి వస్తుందేమో అనే భయము డిఎల్ మూడీ గారిని ఆవరించేదంట. మృత్యువు తన చల్లని హస్తాలతో మరి ఈ యొక్క డిఎల్ మూడీ గారిని తడుతున్నట్లుగా అనిపించేదంట. చనిపోయిన వారిని సమాధి చేస్తున్నప్పుడు మట్టికి మట్టిగాను ధూళికి ధూళిగాను అంటూ ఆ పెట్టె మీద మట్టి వేస్తుంటే మరి డిఎల్ మూడీ గారికి చావు దెబ్బతిన్నట్టు ఉండేదంట. అయితే ఇప్పుడు అదంతా మారిపోయింది అని చెప్పి దాని తర్వాత ప్రసంగాలు ఆయన చెప్తుంటాడు అనమాట. లేదు తర్వాత గత అనుభవం అది నాది, కానీ అటువంటిది ఏమీ లేదు. సమాధి దాని భీకరత్వం పోగొట్టుకుంది. ఇప్పుడు పరలోక పదంలో పయనిస్తున్నటువంటి నేను ఓ మరణమా నీ ముల్లెక్కడంటూ కేకలు వేయగలను అని చెప్పి ఆయన ఒక ప్రసంగంలో చెప్తూ వచ్చాడు. హల్లెలూయా డిఎల్ మూడీ గారు. కాబట్టి ఈరోజు నీ జీవితం గతంలో ఎలాగుంది, ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎక్కువలాగానుందా, అప్పుడెంతో ఇప్పుడంతే, అప్పుడెంతో ఇప్పుడంతే, అలా కాదు, అభివృద్ధి చెందాలి. ఆయన ఏమంటాడంటే, నా కోసం దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మరి మరణంలోంచి ఆ ముళ్ళు తీసివేశాడు. తేలిక ముళ్ళు లాగేస్తే అది ఒట్టి పురుగులాగానే ఉంటుంది. అప్పుడు దాన్ని చూస్తే ఎవరికి కూడా భయం ఉండదు. అలాగే మరణపు ముళ్ళును యేసయ్య విరగ్గొట్టేశాడు. మరణం ముళ్ళు పోగొట్టుకుంది. మొత్తం మీద ఆ చిట్ట చివరి శత్రువు ఓడించబడింది. హల్లెలూయా. దాన్ని చితక్కొట్టాడు మన యేసయ్య.
మరి ఆ చితకొట్టబడ్డ శత్రువుగా చిన్న చూపు చూస్తాం మనమంతా కూడా. ఇప్పుడు మరణం చేయగలిగింది ఏమిటంటే మనలో ఉన్నటువంటి పాత ఆదామును పట్టుకోగలుగుతాడు. అంటే దాన్ని ఎంత త్వరగా వదిలించుకుంటే అంత మంచిది మనకి. ఎందుచేతనంటే మనకు ఇది పోతే ఇంతకంటే మంచి శరీరం, మహిమ శరీరం, పునరుత్థాన శరీరం లభిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఒకవేళ మనం పనిచేస్తున్నప్పుడు, లేకపోతే ఇలాగ నేను ప్రసంగం చేస్తున్నప్పుడు, లేకపోతే ఇలాగ ప్రసంగ వేదిక మీద ఉండగానే ఆ మృత్యువు సైతానుగాడు మరి ఆ యొక్క మరణ దూతను ప్రసంగ పీఠం మీదకి ఎక్కించి తీసుకురావచ్చు అని చెప్పి మూడీ గారు అంటూ దాని చల్లని హస్తం నా గుండె మీద వేస్తే ఆ గుండె కాస్త ఆగిపోతే నేను మరో మంచి లోకంలో రాజుతో ఉండేందుకు మేల్కొల్పడమే అవుతుంది. శత్రువును ఇలా మిత్రునిగా మార్చింది శుభవార్త. శత్రువుడు వచ్చి నిన్ను తట్టినట్లయితే అది ఏంటి తెలుసా? నేను నిద్రలో ఉంటే జస్ట్ నన్ను అలా బుజ్జగించి లేపినట్లే. నేను లేచిన వెంటనే మరో లోకంలో, మహిమలోకంలో ఉన్న తండ్రితో ఉంటాను అనేటువంటి నిశ్చయతలోనికి ఆయన వచ్చాడు. హల్లెలూయా. మనం మరణించినప్పుడు నిత్య విశ్రాంతి దేశంలో నివసించేందుకు గాను యేసు హస్తాల్లోకి ఒదిగిపోతాం అనేది ఎంత దివ్యమైన భావన. చావైతే లాభం అంటాడు పౌలు గారు. యేసును యోసేపు సమాధిలో పెట్టినప్పుడు ప్రియులు గమనించాలి, ఎవరి సమాధి అండి? అరిమతయియ యోసేపు గారు. యేసుప్రభుని యోసేపు సమాధిలో పెట్టినప్పుడు మృత్యువా సమాధి మీద కూర్చొని ఈయన ఎన్నటికీ చావడనుకున్నారు, ఈయనేమో తానే జీవం పునరుత్థానం అని చెప్పుకున్నాడు, ఇప్పుడేమైంది? నా హస్తగతం కాక తప్పలేదు అంటూ ప్రగల్భాలు పలికినట్లుగా ఉండొచ్చు. కానీ అలా ఎన్నటికీ కాదు. మహిమాన్విత శుభోదయం వస్తుంది. మనుష్య కుమారుడు మరణ పాశాలను పటాపంచలు చేసి విజయశాలినిగా విజయశాలిగా సమాధి నుంచి లేస్తాడు. నేను జీవిస్తున్నాను కనుక మీరు జీవిస్తారు అని ఆయన చెప్తున్నాడు. మీరు జీవిస్తారని చెప్పడం శుభవార్త కాదా? రెండోది, నన్ను బాధించిన మరో మహాశత్రువు ఏంటంటే పాపము. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియులారా, అనేక మందిని ఈ యొక్క పాపం అనేది చాలా ఏలుబడి చేస్తూ ఉంది. రహస్యమైన ప్రతి తలంపు, ప్రతి చెడ్డ కోరిక, మరుగున చేసిన ప్రతి పాపము వెలుగులోనికి తేబడి సృష్టి అంతటి ఎదుట కూడా బాహటంగా తెరవబడతాయనేటువంటిది ఎంత భయంకరమైన తలంపు ఆలోచించారా ఒకసారి? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ తలంపులన్నీ కూడా తొలగిపోతాయి, మన పాపాలన్నీ కూడా యేసుక్రీస్తునందు తీసివేయబడతాయని చెప్పి సువార్త మనకు చెబుతూ ఉంది. నా మీద ఉండేటువంటి ప్రేమతో ఆయన నా పాపాలన్నింటినీ తన వెనక పారవేశాడు. దేవుడెన్నడు కూడా వెను తిరిగి చూసేవాడుగాడు. దేవుడెన్నడు కూడా వెనుదిరిగి చూసేవాడు కాదు, వెనక్కి చూడవలసిన అవసరం లేదు. ఆయన ఎల్లప్పుడూ ముందుకే సాగిపోతుంటాడు. అందుచేత నీ పాపాలు గనుక ఆయన వెనకబడి ఉంటే వాటిని ఆయన ఎన్నడూ కూడా చూడడు. ఆయన ఉపమానాల్లో ఒక దాని భావమే అది. వాటిని చూడడం కోసం సాతానే ఆయన వెనకబడుతూ ఉంటుంటాడు. పడమటికి తూర్పు ఎంత దూరమో అంత దూరమైన మన అతిక్రమాలను, మన పాపాలను దూరం చేశాడు, తీసివేశాడు. కొన్ని పాపాలను మాత్రమే కాదు, అన్నిటినీ, నీ పాపాలన్నిటినీ ఒక చీకటి పర్వతంలాగా కుప్పకూలిపోజేసిన, నీవు ఊహించలేనటువంటి పాపాలన్నిటినీ కూడా పదివేల సార్లు హెచ్చించిన ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు రక్తము ప్రతి పాపము నుంచి మనలను పవిత్రపరుస్తూ ఉన్నది అనేటువంటి ఒక వాక్యం చాలు ఆ పర్వతాన్ని కరిగించి వేసేందుకు. దేవుడు చేయలేనటువంటి పనంటూ ఏదైనా ఉంటే ఇదేది. యేసుక్రీస్తు ప్రభు రక్తము గుండా దేవుడు మన పాపములను చూడలేడు. రక్తము వాటిని కప్పేస్తుంది. నీ పాపము నీవు వదిలించుకోవచ్చు అనేటువంటిది శుభవార్త కాదా? నీవు పాపిగా యేసుక్రీస్తు చెంతకు వచ్చి ఆయన శుభవార్తను నీవు స్వీకరిస్తే మీ పాపాలన్నీ కూడా తీసివేయబడతాయి. నీవు అలా చేయాలని చెప్పి ఆయన నిన్ను బ్రతిమాల్చు ఉన్నాడు. పాపములన్నీ వదిలించుకొని వాటి స్థానంలో క్రీస్తును, ఆయన నీతిని నువ్వు పొందవచ్చు. అది శుభవార్త కాదా? ప్రియులు గమనించాలి. ఈరోజున అనేక మందిని పీడిస్తున్నటువంటి మరో మహాశత్రువు తీర్పు. దేవుని ముందర తీర్పు కోసం మనం పిలువబడే ఆ మహా భయంకరమైనటువంటి దినం కోసం మనం ఎదురు చూసేటువంటి వాళ్ళం. శాపగ్రస్తులారా నా దగ్గర నుంచి పొండి అని ప్రభు స్వరం చెప్పడం వినాల్సి వస్తుందేమో, లేక మీరు దేవుని ఆనందంలో ప్రవేశించుడి అనే మాటలు వినాల్సి వస్తుందో మనం చెప్పలేని పరిస్థితిలో ఉండేటువంటి వాళ్ళం గతంలో. సాక్షాత్తు ఆ దేవుడు ధవళ సింహాసనం మీద ఆసీనుడయ్యేంత వరకు కూడా మనం ఆయనకు కుడి వైపున ఉంటామో ఎడమ వైపున ఉంటామో చెప్పడం ఎవరి వల్ల కాదు అనుకునేటువంటి వాడంట డిఎల్ మూడీ గారు. కానీ ఆ విషయం అప్పుడే నిర్ధారణ అయిపోయిందని చెప్పి సువార్త చెప్తూ ఉంది. క్రీస్తు యేసునందున్న వారికి ఇప్పుడు ఏ శిక్షా విధి లేదు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం గలవాడు. అతడు శిక్షా విధిలోనికి రాక మరణములో నుంచి జీవంలోనికి దాటేశాడు. నిశ్చయంగా నేను మీతో చెప్పుచున్నాను అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు మనం పాపం మూలంగా తీర్పులోకి రాము, ఇందులో ప్రశ్న ఏమీ లేదు. దేవుని రాజ్యం దీన్ని పరిష్కారం చేసింది. నా కోసం యేసుక్రీస్తు తీర్పు పొందాడు, నాకు బదులు మరణించాడు, నేను స్వేచ్ఛగా పోతాను.
అదే శుభవార్త కదా. అంగీకరించే ప్రతి పాపికి నిత్య జీవాన్ని ప్రసాదించడం అనేటువంటి సువార్తలో ఉన్నటువంటి శుభం కాకపోతే మరేంటి? మనిషికి కావాల్సింది నిత్య జీవం కాకపోతే ఇంకేంటి? మునిగిపోతున్నటువంటి ఓ పడవలో ఉన్న లక్షాధికారి లక్ష రూపాయలు ఇస్తే ప్రాణం దక్కుతుంది అంటే అమాంతంగా ఆ లక్ష రూపాయలు ఇచ్చేస్తాడు. అంటే సువార్త ఆరు నెలల బహుమానం కాదు. అయినప్పటికీ ఇంతటి ప్రశస్తమైనటువంటి దేవుని బహుమానాన్ని తీసుకోమని చెప్పి మనుషుల్ని బ్రతిమాలాల్సి వస్తుంది. ఆశ్చర్యంగా ఉంది కదా. మరణం, పాపం, తీర్పు అనేటువంటివి ఏ మాత్రం భయపెట్టకుండా ఏ మాత్రం భయపెట్టకుండా పాపి నిక్షేపంగా ఉండగలుగుతాడు. ఈ భూలోకమంతటిలో కూడా ఒకే ఒక్కటి ఉంది, అదే కల్వరి. మరి భారతదేశంలో కొన్నిసార్లు, లేకపోతే వేరే దేశాల్లో కొన్నిసార్లు, కొన్ని కొన్ని దేశాల్లో కొన్ని కొన్ని విధాల మార్పులు సంభవిస్తుంటుంటాయి. అడవి గడ్డి ఉంటుంది కదా, ఆ అడవి గడ్డి తగలబడిపోయి వాయువేగంతో మంటలు అంటుకుపోతుంటుంటాయి, జ్వాలలు ఉరకలేస్తూ ఉంటుంటాయి. అది చూసిన అవతలి మనుషులు తప్పించుకొని పారిపోవడం ఎలా? అగ్నిజ్వాలల వేగం కంటే వేగంగా వారు పరిగెత్తి పారిపోలేరు. తప్పించుకునేందుకు మరి పరిగెట్టాలి. అందుచేత వారు ఏం చేస్తారంటే తమ చుట్టూ ఉన్నటువంటి ఎండుగడ్డికి ముందే నిప్పు పెట్టేస్తారు, కాల్చేస్తారు. గడ్డి కాలిపోయినటువంటి ఆ స్థలం మధ్యలో వారు ఉండిపోతారు. వారి చుట్టూరా కూడా ఉన్నటువంటి గడ్డి ముందే కాలిపోయి ఉండటం చేత పైనుండి వచ్చేటువంటి మంటలు అంటుకోవడానికి వారి చుట్టూ గడ్డి లేనందువల్ల ఆ మంటలు అక్కడికి ఆరిపోతాయి. వారు క్షేమంగా ఉంటారు. అగ్ని జ్వాలల రోదనం వారి మీద మరి వారి మీదకి ఎప్పుడైతే వచ్చేస్తుందో అలా వచ్చేస్తున్నట్టుగా వినిపించినా మరణం అపశక్యం కాని కోపంతో వారి మీదకి వచ్చేస్తున్నట్టు కనిపించినా వారికి భయం లేదు. అగ్ని జ్వాలా సముద్రం వారి మీదకి విరుచుకుపడుతున్నా కూడా వారికి భయం లేదు. ఎందుచేతనంటే వారు ఉన్నటువంటి చోట ముందుగానే మంటలు దాటిపోయాయి కాబట్టి అగ్ని ప్రమాదం లేదు. అగ్ని కాల్చగలిగింది, అక్కడ ఏమీ లేదు. ఈ రోజున దేవుడు తుడుచుకుపోయినటువంటి స్థానం ఒక్కటే ఉంది. లోకంలో పద్దెనిమిది వందల సంవత్సరాల క్రిందట కల్వరిపై తుఫాను చెలరేగింది. దేవుని కుమారుడే స్వయంగా దాన్ని ఎదుర్కొన్నాడు. ఇప్పుడు మనం ఆయన సిలువ చెంత నిలిచి ఉంటే మనకు శాశ్వతంగా క్షేమం.
ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, ఓ పాపి, నీవు క్షేమమేనా? నీ గత పాపాల నుంచి, శిక్ష నుంచి, రాబోయేటువంటి శోధనల నుంచి, శక్తి నుండి నీవు విముక్తి పొందలేవా? విముక్తుడవేనా? యుగ యుగముల బండపై నిలిచుండు. మరణం రాని, సమాధి కాని, తీర్పు జరగని విజయం క్రీస్తుదే, ఆయన ద్వారా నీదే. ఈ శుభవార్తను నీవు గ్రహించావా? నీకోసం ఆయన చేసినటువంటి బలిని గురించినటువంటి శుభవార్త నీవు అంగీకరించవా? ఈరోజు ఈ యొక్క మాటలను స్వీకరించి మరి ప్రతి వారు నమ్మి బాప్తిసం పొంది దేవునిలో బలపడటానికి సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.